ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణంలో మరో కీలక అడుగు పడింది. రాజధానిలో ఐకానిక్ భవనంగా నిర్మించనున్న హైకోర్టు భవనానికి సంబంధించిన రాఫ్ట్ ఫౌండేషన్ పనులను పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి Ponguru Narayana అధికారికంగా ప్రారంభించారు. మంత్రి narayana ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం నిర్మాణ సంస్థ ప్రతినిధులు, ఇంజనీర్లతో కలిసి రాఫ్ట్ ఫౌండేషన్ పనులకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులు పాల్గొన్నారు. అమరావతిలో హైకోర్టు భవనాన్ని B+G+7 మోడల్లో అత్యాధునిక ఆకర్షణీయ ఐకానిక్ డిజైన్తో నిర్మించనున్నారు. ప్రపంచ ప్రఖ్యాత సంస్థ రూపొందించిన డిజైన్ ఆధారంగా ఈ నిర్మాణం కొనసాగనుంది. మొత్తం 21 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో 52 కోర్టు హాల్స్తో కూడిన ఈ హైకోర్టు భవనం రాష్ట్ర న్యాయ వ్యవస్థకు కొత్త గుర్తింపుగా నిలవనుంది. అంతస్తుల వారీగా కోర్టులను ఏర్పాటు చేయనున్నారు. 2, 4, 6వ అంతస్తుల్లో కోర్టు హాళ్లు, 8వ అంతస్తులో ప్రధాన న్యాయమూర్తి కోర్టు ఉంటుందని మంత్రి narayana తెలిపారు. భవన నిర్మాణంలో మొత్తం 45,000 టన్నుల స్టీల్ వినియోగిస్తున్నారని తెలిపారు. మొత్తం 52 కోర్టు హాల్స్తో నిర్మాణం జరగనుంది అని అన్నారు. ఇక అమరావతి హైకోర్టు నిర్మాణాన్ని 2027 చివరికి పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. పండుగల అనంతరం కూడా నిర్మాణ పనులు వేగంగా తగ్గకుండా కొనసాగుతాయని మంత్రి స్పష్టం చేశారు.
నమస్కారాలండి. అమరావతి రాజధానిలో ఏదైతే ఈ ప్రభుత్వం తిరిగి వచ్చిన తర్వాత వర్క్స్ టేకప్ చేశారో ఈ వర్క్స్ అన్ని ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. దాదాపు 360 కిలోమీటర్ ట్రంక్ రోడ్స్, 1500 కిలోమీటర్లు లేఅవుట్ రోడ్స్, అన్ని రోడ్లు మొత్తం టేకప్ అయినాయి. అనుకున్న ప్రకారం ట్రంక్ రోడ్స్, లేఅవుట్స్ రోడ్స్ రెండు పూర్తవడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఐకానిక్ టవర్స్, అడ్మినిస్ట్రేటివ్ టవర్స్ 5 టవర్లు, అదేవిధంగా ఒక అసెంబ్లీ టవరు, ఒక హైకోర్టు, ఇవి మొత్తం 7 ఐకానిక్ టవర్స్. అసెంబ్లీ అయితే 250 మీటర్లు ఎత్తుంటుంది. ప్రజలు పైకి పోయి యాక్చువల్గా అక్కడి నుంచి వ్యూయింగ్ చూడొచ్చు. ఎందుకంటే అసెంబ్లీ సంవత్సరంలో ఉండేది కొద్ది రోజులే, మిగతా రోజుల్లో యాక్చువల్గా ప్రజలు వచ్చి అక్కడి నుంచి సిటీ మొత్తాన్ని వీక్షించే విధంగా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఐకానిక్ టవర్స్ అన్నీ కూడా నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ వాళ్ళు డిజైన్ చేశారు.
ఈరోజు హైకోర్టుకి సంబంధించిన బిల్డింగ్లో ఒక పార్ట్ని యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క కాంక్రీట్ ఈ యొక్క టెండర్ని దక్కించుకున్నారో ఎన్సిసి వాళ్ళు, వాళ్ళు ఈరోజు యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేశారు. హైకోర్టు మొత్తం 21 లక్ష చదరపడుగులు, మొత్తం టోటల్ కన్స్ట్రక్షన్ 21 లక్షలు 52 కోట్లు ఉంటాయి. అందులో B+G+7 floors మొత్తం అది. దీంట్లో ప్రతి second floor, fourth floor, sixth floor ఇవి వచ్చి కోర్ట్స్ ఉంటాయి. కోర్టు పక్కనే జడ్జెస్ యొక్క రూమ్స్, అడ్మినిస్ట్రేటివ్ రూమ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా 8th ఫ్లోర్లోకి వచ్చే లోపల CJ hall, community halls 8th ఫ్లోర్లో ఉంటాయి. మొత్తం 28 లిఫ్ట్లు యాక్చువల్ ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి 45,000 టన్నుల స్టీల్, 45,000 టన్నుల స్టీల్ని వాడుతున్నారు. 2.2 lakhs cubic meters of concrete వాడుతున్నారు. గ్రౌండ్ ఫ్లోర్ ప్లేట్ వచ్చి 40,000 చదరపడుగులు. ఆ విధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ ఉంటుంది. పైకి పోయే లోపల లాస్ట్ ఫ్లోర్కి వచ్చే లోపల అది 5,000 చదరపడుగులు ఉంటుంది. ఇది ఒక ఐకానిక్ బిల్డింగ్. ఎందుకంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు ఇది ప్రపంచంలో ఉన్న టాప్ 5లో ఒకటి కావాలని ఆ రోజు ఒక దిశానిర్దేశం ఇవ్వటం, ఆ నేపథ్యంలోనే ప్రపంచంలో ఉన్న టాప్ పీపుల్, టాప్ 5లో నార్మన్ ఫాస్టర్ అండ్ పార్ట్నర్స్ ఒకరు, వాళ్ళ ద్వారా డిజైన్ చేయించాం. అయితే అనుకోకుండా గత ప్రభుత్వం పోవటం, ప్రభుత్వాలు మారటం, మారిన తర్వాత గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి Amaravati రాజధానిని నిర్మాణం చేయటం వల్ల ఈ వర్క్స్ అన్ని ఆగిపోయినాయి. అయితే మళ్ళా ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళా గౌరవ ముఖ్యమంత్రి గారు వర్క్ టేకప్ చేయమంటే వర్క్ టేకప్ చేసేదానికి అనేక హర్డిల్స్ ఉన్నాయి. ఆ హర్డిల్స్ అన్నింటినీ ఓవర్కమ్ కావడానికి దాదాపు 8 నెలలు పట్టింది. ఎందుకంటే కాంట్రాక్టర్లు కానీ ఎప్పుడైతే కాంట్రాక్టర్స్ 2014-19 తర్వాత వర్క్ ఆపినప్పుడు వాళ్ళది క్లోజ్ చేసి ఇబ్బంది ఉండేది కాదు. వాళ్ళది క్లోజ్ చేయలేదు, వాళ్ళకి డబ్బులు లేదు, ఏమీ లేదు. అంతేకాకుండా వాళ్ళ మెటీరియల్ ఇక్కడ ఉంటే కొంత థెఫ్ట్ జరిగినాయి. దాని మీద ఒక high power committee, technical committee వాళ్ళతో డిస్కస్ చేసి ఎటువంటి కోర్టు లిటిగేషన్స్ లేకుండా సాల్వ్ చేయడానికి 8 మంత్స్ అయింది. అది అయిన వెంటనే మళ్ళా వర్క్స్ టేకప్ చేసాము. ఇంతలేక వర్షాలు రావటం, 4 నెలలు వర్షాల వల్ల పోయింది. అంటే దాదాపు 1 ఇయర్ గత ప్రభుత్వం చేసిన అవకతవకల వల్ల దాదాపు 1 ఇయర్ పోయింది. అయితే 12 నెలలు కాగానే వర్క్ టేకప్ చేశారు, ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం 3 సంవత్సరాలు అన్ని పూర్తి కావడం జరుగుతుంది.
ఈరోజు యాక్చువల్గా హైకోర్టుకి రాఫ్ట్ ఫౌండేషన్ ఒక పార్ట్ ఆల్రెడీ 2014-19లో ఒక పార్ట్ చేసినారు. మరొక పార్ట్ని ఇవాళ రాఫ్ట్ ఫౌండేషన్ యాక్చువల్గా స్టార్ట్ చేశారు. ఈరోజు ఈ యొక్క ఏదైతే కన్స్ట్రక్షన్ ఉందో ఇది 2027 ఎండ్కి అయిపోయే విధంగా దీన్ని ప్లాన్ చేశారు.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.